పిలుస్తుంది మా అమ్మకి. ఏం మిల్కీ ఈ డైసీ వద్దు చెల్లి, ప్రేమ చెల్లి మీద అది వదలదు, అది అది వదలదు అది.
ముద్దు పెట్టే ముద్దు పెట్టే ప్రేమ మళ్ళీ హగ్ చేసుకొని ముద్దు పెట్టే ముద్దు పెట్టే ఎక్కడ ముద్దు పెట్టే చెల్లికి ముద్దు పెట్టే
అమ్మ
ముద్దు పెట్టే మిల్కీ
కొట్టగలగా చెల్లికి తప్పు, చెల్లికి ముద్దు పెట్టాలి, అలా కొట్టకూడదు, చిన్నదాయి కదా, చిన్నోళ్ళకి కొట్టకూడదు తప్పు.
ముద్దు పెట్టే మిల్కీ
కొట్టగలగా చెల్లికి తప్పు, చెల్లికి ముద్దు పెట్టాలి, అలా కొట్టకూడదు, చిన్నదాయి కదా, చిన్నోళ్ళకి కొట్టకూడదు తప్పు. ఓయ్ నాన్న లేగు లేగు అమ్మమ్మ. వీళ్ళు ఏంటి ఇలాగున్నారు ఇప్పుడు నుండి? ఏ మిల్కీ డైసిక్ కొట్టెళ్ళే, నువ్వు ఊరుకుంటానో కాబట్టి అది కొడుతుంది. కొడు డైసిక్ కొట్టు.
మిల్కీ ఎంత నువ్వు కొట్టే మిల్కీ నువ్వు కొట్టే డైస్కి కొట్టే డైసక్క గట్టి కొట్టే మమ్మీ కొట్టే కొట్టే
అది కొట్టలేదు, ఒట్టుదే
కొట్టే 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 వెళ్ళు కొట్టే కొట్టే కొట్టే
కొట్టదే. అక్క అంటే దానికి ఇష్టము, డైసీ అంటే దానికి ఇష్టము, మిల్కీకి డైసీ అంటే ఇష్టం, కొట్టదు.
నువ్వు కొట్టాలి
డైసీ నవ్వుతుంటే నువ్వు సరదా అనుకుంటున్నావు కదా. ఏ ఏంటి ఆ డ్యాన్సు?
ఇదిగో ఎంత ఇదిగో ఇదిగో ఇది తీసుకో ఇది కొట్టే గట్టి కొట్టే ఇది కొట్టే.
అమ్మ ఇద్దరు రాని ఎక్క కొట్టియండి, ఇద్దరు కలిసి రాని అక్క కొట్టియండి.
దీనికి మాత్రం
చూసావా అమ్మో పిల్లో పట్టుకుని వచ్చి కుట్టేస్తుంది.
చాలులే మరొద్దు. ఏ మిల్కీ నీ కారు ఏది? ఏది నీ కారు?
పంపిస్తుంది.
అది అక్కది. నీ కారు ఏది? తెచ్చుకో, నీ కారు తెచ్చుకో వెళ్ళు. ఏ
నీకు సరదాగా ఉందా?
సరదా అనుకుంటుంది నవ్వుతూ. ఏ వద్దమ్మ పడిపోతుంది, తీసిరాని, అది జడిసిపోతుంది.
దయచేసి మీ చెల్లి తీసుకుని వెళ్ళిపోవాలా?
ఏ అక్కకి తిట్టు, అక్కకి తిట్టు. ఏ డైసీ డాన్స్ అయ్యి నువ్వు, డైసీ డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి. దాన్ని కొంచదు అది.
ఊసి పట్టొద్దు దానికి చిరాకు.
ఏ డైసీ డాన్స్ అయ్యి,
డాన్స్ డాన్స్ జిగుడు జడ్జి జిగుడు జడ్జి.
డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి. దాని గౌరు దాని దగ్గరికి వెళ్ళకు మిల్క్ డైసీ, మిల్కీ దగ్గరికి వెళ్ళకు. ఏ ఏ ఏమే ఎలా కొడుతుంది? తీయు.
అక్కకు ముద్దిచ్చి ఎగురు ఎగురు. ఏయ్ ఏయ్ దా నువ్వు దా.
ఏమే?